ఈ యొక్క ఆరు ఆరు పళ్ళ సైజు విభాగాన్ని ప్రారంభించడానికి మొదటగా శ్రీ చిన్నప్ప స్వామి గారి చేతుల మీదుగా ప్రారంభించి మొదటి బహుమతి ఇచ్చినటువంటి దాతలందరూ కూడా అందుబాటులో ఉండి రైతులు సన్మానించాలా. నలభై వేల రూపాయల దాతలందరూ కూడా అందుబాటులో ఉండి రైతులు సన్మానించవలసిందిగా వారిని సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. మొదటగా రైతులు సన్మానించాలా. రెడీగా రావాలి, మీరు ఆలస్యం చేయకూడదు. బాబు. కానీ త్వరగా కానీ మీరు ఆలస్యం చేస్తున్నారు. కానీ పొడి పొడి కాకపోతే రేగాల మీరు. కానీ అన్నీ ఆత్మకూరు న్యాయానికే కాలం ఉందిలే. ఏంది ఇంతసేపు అర్ధగంట చీటీ వేసి మీరు ఇప్పుడు వచ్చినారు? ముసలిడైనా పళ్ళు చూసినావా? పళ్ళు పళ్ళు ఆరు ఆరు పళ్ళు సైజు విభాగం కాబట్టి ప్రతి జతను కూడా పళ్ళు చూడాలా. ఎవరు చూస్తారులే. రైట్ నా రైట్, ఓకే చూపాను.
రైట్, తాడంపారు ఆయన మార్కులు వేసినాడు. కానీ త్వరగా గౌరవ పెద్దలు ఈ యొక్క కార్యక్రమాన్ని ఆరు ఆరు పళ్ళ సైజు విభాగాన్ని పోటీ నుంచి ప్రారంభించవలసిందిగా చిన్నప్ప స్వామి గారిని సగర్వంగా ఆహ్వానిస్తున్న బండికి ప్రారంభించాల్సి మీరు ఎక్కి స్వామి వెనక్కి పోవాలా? అట్లా కొద్దిగా పట్టుకోబాబు. ఆ పగ్గాలి నాన్న తమ్ముడు, అట్లా పగ్గాలి స్వామికి పగ్గాలు చరణాలు తీసుకో స్వామి. ఈ బాబు అట్లా ఎవరు లేరా అన్న? ఈయన అట్లా బండ ఎక్కి ఈ యొక్క ఆరు ఆరు పళ్ళ సైజు విభాగాన్ని ప్రారంభించాలి. అదేవిధంగా మొదటి బహుమతి ఓ అబ్బో ఫాస్ట్లో ఉన్నాయి ఉన్నాయి ఫోటో తీసుకో స్వామి తొందరగా మీరు. రైట్, ఓకే. అబ్బో రైట్. నితిన్ కుమార్ రెడ్డి జత యజమాని సల్వా సన్మానంలో పాల్గొనాల. జత యజమాని ఎవరు? నితిన్ కుమార్ రెడ్డి కానీ శివచరణ్ రెడ్డి కానీ ఎవరన్నా? నితిన్ వచ్చాడా? ఆరా నాయన. ఈ జత యజమాని నితిన్ కుమార్ రెడ్డి గారిని సన్మానించవలసిందిగా తట్రకల్ సుంకన్న రైస్ వ్యాపారస్తులు నెమలపల్లి వాస్తవులు పదివేల రూపాయల దాత, పొద్దున్న కుమారుడు జేసీబీ నెమలపల్లి వాస్తవులు పదివేల రూపాయల దాత, నెమలపల్లి సత్యకుమారుడు నాగార్జున గారు వరికోత మిషన్ ఏజెంట్ పదివేల రూపాయలు, కత్రిమల రాము గారు పదివేల రూపాయలు. మీరందరూ కూడా కలిసి ఈ జత యజమాని సన్మానించి జ్ఞాపికను అందజేయాల. ఇక్కడ చూడన్నా, ఇక్కడ చూడతాం అన్న నిలవ. రైట్ సార్, గట్టిగా క్లాస్ పెట్టాలి చెప్పట్లు. వీరు మొదటి బహుమతి నలభై వేల రూపాయలు దాతలు అండి వీరు. రైట్, thank you అన్న. హలో సిగ్నల్ పైన పెట్టుకున్నావు మరసగా. రైట్, ఓకే. ఆరు మంది టీములు మిగతా ఫైనల్ పోవాలగా. కోర్టు బేరింగ్లు నెట్టు చూడుగా పని. గ్రీస్ గ్రీస్ పెట్టుకోవాలి అంతా.
శ్రీ ఏటుగడ్డ సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో కె Sivacharan Reddy గారు, కె నితిన్ కుమార్ రెడ్డి గారు, బిఆర్ గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత చేసుకున్నారు.
Incoming voice call from